అస్సలాము అలైకుం. నా పేరు samivullah, మీరు చూస్తున్నారు IMAS Islamic motivational association. ఈరోజు ధర్మం మానవత్వం యొక్క మార్గం ఈ టాపిక్ మీద చర్చిద్దాం. ముందుగా ధర్మం అర్థం చేసుకునే క్రమంలో మనిషి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది మనకు తెలుసు. ప్రతి మనిషి యొక్క జీవితం ఒక కథ. ప్రతిరోజు ప్రతి క్షణం తను ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ నిర్ణయాలే ఏ మార్గం వైపు వెళ్ళాలి అనేది, ఏ మార్గం ఎంచుకోవాలన్న దాన్ని ప్రభావితం చేస్తాయి. అయితే ఇక్కడ ధర్మం అనే విషయం ఆ మార్గంలో ఒక దారిని, ఒక వెలుతురుని చూపిస్తుంది. ధర్మం అంటే కేవలం ఒక శబ్దం కాదు. ధర్మం అంటే కేవలం రాతలో రాసిన రాతలు కావు. ధర్మం అంటే ఒక ఆచరణ, ఒక నిబద్ధత. ధర్మం అంటే నీతిగా, న్యాయంగా, సత్యవంతంగా ఉండడమే కాదు. ధర్మం అంటే మన సమాజం పట్ల ఉన్న స్పృహ, మన సమాజంతో ఎలా మీరు వ్యవహరిస్తున్నారు, ఎంత ప్రేమగా ఉంటున్నారు, ఎంత కరుణగా ఉంటారు, ఎంత సహానుభూతిని అందిస్తున్నారు. రోడ్డు పక్కన ఉన్న పిచ్చగాడికి సహాయం అందిస్తాడు ఒక వ్యక్తి. ఆచరణ. ఉపాధ్యాయుడు తన జ్ఞానాన్ని పంచుతాడు, bodhana. పార్కులో ఉన్న చెత్తని ఒక వ్యక్తి సేకరిస్తున్నాడు, ఇది ప్రదర్శన. నలుగురికి సమాజం గురించిన స్పృహను ప్రదర్శిస్తున్నాడు. ఈ బాధ్యత నాదే కాదు, ప్రతి ఒక్కరిదన్న ప్రదర్శన. ధర్మం అంటే ఆచరణ, bodhana, ప్రదర్శన, ఒక స్పందన. కూలంకషంగా చెప్పాలంటే ధర్మం ఒక స్పందన. ధర్మం ప్రతి వ్యక్తిలో ఉన్న ఒక శక్తి. ధర్మాన్ని నువ్వు ఎంతగా రగిలిస్తావో అంతటి మంచివాడిని చేస్తుంది, అంతటి నైతికత గల వ్యక్తిగా మారుస్తుంది. ధర్మాన్ని నువ్వు స్పందిస్తావో నీ స్పందన అనేది అత్యంత కీలకమైన విషయం. ధర్మోద్ధారకుడిగా మారాలంటే, ధర్మాన్ని స్థాపించాలంటే, ధర్మాన్ని బోధించాలంటే ముందుగా నువ్వు ఉండాల్సిన ప్రథమ లక్షణం స్పందన. నీ చుట్టుపక్కల ఉన్న సమాజం పట్ల నీ స్పందన, నీ స్పృహ, నువ్వు ఎంతగా ఆదరిస్తున్నావు, ఎంతగా కరుణిస్తున్నావు, ఎంతగా ఆచరిస్తున్నావు అన్న విషయం మీదే ధర్మం ఆధారపడి ఉంటుంది. నా సోదరులారా, సోదరిమణులారా, ధర్మంని ఆచరించడం పెద్ద కష్టమైన పని కాదు. ప్రతి విషయంలో మనం డైలీ యాక్టివిటీస్, మన నిత్య కార్యకలాపాల్లో ప్రతి విషయంలో కూడా ధర్మాన్ని ఎంతో ఉదాసీనంగా, ఎంతో నిబద్ధతగా, ఎంతో నైతికతగా మనం ఆచరించవచ్చు. కాకపోతే మనిషికి ఉండాల్సిన మొదటి లక్షణం ఈ స్పందన. ఈ స్పందనను ఎంత స్పందించే తత్వాన్ని అలవర్చుకుంటాడో సమాజాన్ని అంతగా ఉద్ధరించబోతాడు. సమాజోద్ధరణే ప్రథమ లక్ష్యం, సమాజోద్ధరణే మానవుని యొక్క తత్వం. కాబట్టి నిన్ను చూస్తూ నువ్వు ఒక్కడి మాత్రమే ఎదగడం కాకుండా నలుగురిని కూడా నీ చుట్టుపక్కల చేర్చుకుని వాళ్లకు నీకు తెలిసిన జ్ఞానంను బోధిస్తూ, నీకు తెలిసిన జ్ఞానాన్ని ఆచరిస్తూ, నీకు తెలిసిన జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ వాళ్ళలో కూడా నైతికత విలువను పెంచడం ధర్మం. సోదరులారా, ఆలోచించండి, స్పందించండి, మనలో ఉన్న శక్తిని బయటికి వెలికి తీయండి. ప్రతి కార్యంలోనూ ప్రతి మాటలోనూ మనం నిజాయితీగా, నిబద్ధతతో ఎలా మాట్లాడాలి, ఎంత స్పృహగా ఉండాలి, ఎంత స్పందించాలనే తత్వాన్ని మీలో రగిలించండి. మనిషి తనంతట తాను ఒక మంచి మానవుడుగా, ఒక ఉత్తమ వ్యక్తిగా వచ్చాడు. కాకపోతే చుట్టుపక్కల ఉన్న సమాజం తన వాతావరణం బట్టి మనిషి యొక్క ఆలోచనలు మారుతూ తన నియమాలు, నిర్ణయాలు మార్చుకుంటూ తన మార్గాన్ని మర్చిపోయాడు. ధర్మం అంటే సత్యంగా మాట్లాడడం, ధర్మం అంటే నీతిని నిజాయితీగా నిలబడడం, ధర్మం అంటే సానుకూలత చూపించడం, ధర్మం అంటే పేదవాడిని ఉద్ధరింపజేయడం, ధర్మం అంటే బోధించడం. ఇన్ని విలువలు ఉంటాయి ధర్మంలో. కానీ మనం మాత్రం రాతపూర్వకంగా పుస్తకాలకు పట్టిందే గతి అంటూ పుస్తకాలకే పరిమితం చేసి ఈ బోధ మనకు కాదు వేరే వాళ్లకు, ఇతరులకు అంటూ పారదోలేం. సోదర సోదరిమణులారా, ధర్మం అనేది ఒక వలయం. ఏ మంచి మార్గం చేసినా, ఏ మంచి పని చేసినా ఆ వలయంలో తిరిగి మళ్ళీ నీకు వృద్ధి చెందించి తిరిగి నీ దగ్గరే తీసుకొస్తుంది. ఆ మంచి మార్గంలో, ఆ వలయంలో తిరిగి నిన్ను స్పృశిస్తుంది. ఆ స్పృశించినప్పుడు అప్పుడు అనుభూతి చెందుతావు. దేవా, ఆ రోజు ఆ చేసిన ఒక చిన్న పని నాకు ఇంత పెద్ద వృద్ధిని తీసుకొచ్చింది. దేవా, నువ్వు ఎంతో కరుణామయుడు, ఎంతో కృపాసాగరుడు, నన్ను ఇంత ఉద్ధారకుడుగా చేశావు, నన్ను ఇంతగా స్పందించేలాగా చేశావు. ఇలాంటి మంచి పనులు, మంచి మాటలు మనలో మళ్ళీ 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 స్పృశించి ఈ వలయాన్ని మరింత విశాలమైన వలయంగా చేద్దామని. ధర్మం ప్రతి కార్యం, ధర్మం ప్రతి మార్గం. ధర్మం లేనిదే లేదు. ప్రతి చోట నువ్వు నడిచే దారిలోనా, నువ్వు కూర్చునే ప్రదేశంలోనైనా సరే, నువ్వు ఎగిరే గాలిలో అయినా సరే, ప్రతి దానిలో నువ్వు ధర్మం ఉంది. ధర్మం అంటే నువ్వు ఒక్కడివే ఎదగడం కాదు. ధర్మం అంటే నీ చుట్టుపక్కల ఉన్న నీ నలుగురిని కూడా నువ్వు నీతో పాటు నిలబట్టినప్పుడే నీలో ఉన్న నువ్వు ఒక్కడివే మార్కులు తెచ్చుకోవడం కాదు, నీతో పాటు ఉన్న నీ వెనకబడిన వాడిని కూడా మార్కులు తెచ్చే విధంగా వాడికి కూడా నీకు తెలిసిన జ్ఞానాన్ని అందించడం. సోదర సోదరిమణులారా, దీన్ని నిత్య కృత్యంగా మంచి ఆలోచనలతో ఈ క్షణం ఇప్పటి నుంచే మనం దీని గురించి ఆలోచించే విధంగా, దీన్ని ఆచరించే విధంగా, సమాజం పట్ల స్పృశించే విధంగా, స్పందించే విధంగా మారుతారని ఆశిస్తూ, ధర్మం మానవుని యొక్క తత్వం, మానవత్వానికి ఒక మార్గం. జై హింద్.